ఏపీ వ్యాప్తంగా ఏసీబీ అధికారులు ఆకస్మిక దాడులు చేపట్టారు. రాష్ట్రంలోని మొత్తం 120కి పైగా ప్రాంతాల్లో సోదాలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో నెల్లూరు నగరం స్టోన్ హౌస్పేటలోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో సుమారు 10 మంది అధికారులు ఆకస్మికంగా సోదాలు చేపట్టారు. ఈ విషయం తెలుసుకున్న కార్యాలయంలోని కొందరు మధ్యవర్తులు, స్టాంప్ రైటర్లు తలుపులు వేసుకుని అక్కడి నుంచి పరారయ్యారు. కార్యాలయంలోని ముఖ్యమైన పలు రికార్డులు, డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఏసీబీ డీఎస్పీ రామకృష్ణుడు మీడియాతో మాట్లాడుతూ ప్రజల నుంచి పెద్ద ఎత్తున ఆరోపణలు, అభియోగాలు రావడంతో ఏసీబీ డీజీ ఉత్తర్వుల మేరకు ఈ దాడులు చేస్తున్నామని తెలిపారు. అనాధికార వ్యక్తులు ఉన్నట్లు గుర్తించామన్నారు. ఈ దాడుల్లో పలు కీలక డాక్యుమెంట్లతో పాటు కొంత నగదును స్వాధీనం చేసుకున్నామని పేర్కొన్నారు. రేపు కూడా ఈ దాడులు యథావిధిగా కొనసాగుతాయని వెల్లడించారు.
అన్న జరగండి.
కృష్ణుడు, డిఎస్పీ ఏసీబీ నెల్లూరు. ఈ ప్రజల నుండి రిజిస్ట్రేషన్ శాఖ పైన ఎక్కువగా ఆరోపణలు రావడము వలన ఈరోజు మా ఏసీబీ డీజీ గారి ఉత్తర్వు మేరకు స్టోన్ హౌస్పేట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో సర్ప్రైజ్ చెక్స్ చేయడం జరిగింది. మేము సర్ప్రైజ్ చెక్ వెళ్ళినప్పుడు సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఎక్కువగా అనాథరైజ్ పర్సన్స్, తర్వాత ఈ స్టాంప్ డాక్యుమెంట్ రైటర్స్ ఉండినారు. సర్చెస్ చేస్తూ ఉన్నాము. ఈ స్టాంప్ రైటర్స్ నుండి తర్వాత కొంతమంది ఈ ప్రైవేట్ ఎంప్లాయీస్ కూడా సబ్ రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు ఎంగేజ్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర కొంత నగదు దొరికింది, వాటిని స్వాధీనం చేసుకున్నాము. సర్చెస్ కంటిన్యూ చేస్తున్నాము. ఈ సర్చెస్ రేపు కూడా జరుగుతాయి.
సార్, ఎంతమంది మీరు పాల్గొన్నారు? ఎంత అమౌంట్ దొరికింది?
నేను డిఎస్పీ గారితో పాటు ఇంకా మా ఇన్స్పెక్టర్ గారు ఒక 10 మంది స్టాఫ్ ఈ సోదాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది సార్.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి, మీకు తెలిసిన విషయం అది.
సార్, మన జిల్లాలో మిగతా చోట్ల కూడా జరిగే అవకాశం ఉంది.
సార్,
మీకు తెలిసిన విషయం అది
ఇప్పుడు మన జిల్లాలో ఎన్ని సార్?
మిగతా చోట్ల కూడా జరిగే అవకాశం ఉంది. అంటే గతంలో నెల్లూరు ఆర్ఓ మీద కూడా ఆరోపణలు ఉన్నాయి.
జరగవచ్చు. రేపు కూడా కంటిన్యూ అవుతాయి.
సార్, ఇంకోటి గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఐడి కార్డ్ ఖచ్చితంగా ఉండాలి, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా ఐడి కార్డు లేదు.
అదే విచారిస్తా ఉన్నాము. ఇక్కడ ఎస్ఆర్ఓ గారు కూడా 4th నుంచి లీవ్లో ఉన్నారు, అది కూడా వెరిఫై చేస్తున్నాం.
సార్, ఎక్కువగా ప్రభుత్వ భూములు రిజిస్ట్రేషన్ చేస్తున్నాయని చెప్పి ఆరోపణలు ఉన్నాయి సార్. వీటిపైన మీరు ఏదైతే ఉదయం చేసిన ఈ సోదాలు అలాంటి ఏమన్నా మీ దృష్టికి వచ్చాయి?
అది వెరిఫై చేస్తున్నాం.
సార్, రిజిస్టర్ గారు కూడా 2 రోజుల నుంచి లేరు అంటున్నారు, సెలవు మీద ఉన్నారు.
లీవ్లో ఉన్నారని చెప్తున్నారు. మేము డిఐజీ గారితో కూడా మాట్లాడినాము, అది కూడా చేస్తున్నాం.
Thank you.
Viswasai educational society వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.